MB Creative talk స్వాగతం. ఈరోజు మన India Andhra Pradesh లో గత 24 గంటల్లో న్యూస్లో నిలిచిన ముఖ్యమైన మరియు ఆసక్తికరమైన విషయాలపై లోతుగా చర్చించబోతున్నాం. ఇవి కేవలం న్యూస్ అప్డేట్స్ మాత్రమే కాదు, మన భవిష్యత్తుపై ప్రభావం చూపించే ఇష్యూస్. నేను మీకు ఈ విషయాలు బ్రేక్డౌన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ మీ అభిప్రాయం నాకు తెలుసుకోవాలని ఉంది. కాబట్టి కామెంట్స్లో మీ ఆలోచనలు చెప్పండి. Let's get started. India కు చెందిన చంద్రయాన్ 3 మిషన్ ఒక మ్యాసివ్ సక్సెస్గా నిలిచింది. మళ్ళీ మన దేశాన్ని గ్లోబల్ మ్యాప్ మీద చూపించింది. కానీ మనం స్పేస్లో బౌండరీలను పుష్ చేస్తూ ఉంటే మన ఎర్త్ మీదున్న ఛాలెంజెస్ను ఇగ్నోర్ చేస్తున్నామా? ఈ మిషన్కి అయ్యే ఖర్చు చాలా హై. ఆ రిసోర్సెస్ని పవర్టీ, హెల్త్ కేర్ లేదా ఎడ్యుకేషన్ వంటి ఇష్యూస్కి అలోకేట్ చేయాల్సి ఉందని కొందరు అంటున్నారు. So what do you think? Space అనేది మనకు అవసరమా, లేక మనం చాలా ఎర్లీగా ముందుకు వెళ్తున్నామా? మీ ఆలోచనలు కామెంట్ చేయండి. I'm curious to know your perspective. ఇప్పుడు మన దృష్టిని Andhra Pradesh వైపు మళ్ళిద్దాం. కొన్ని జిల్లాల్లో కొనసాగుతున్న ఎడారీకరణ చాలా వరీస్ ఇష్యూస్గా మారింది. ఫార్మర్స్ నీటి ఎద్దడిని తీవ్రంగా ఫేస్ చేస్తున్నారు. మరియు కొన్ని గవర్నమెంట్ యాక్షన్స్ ఉన్నప్పటికీ చాలామంది వాటిని తాత్కాలిక సొల్యూషన్స్గా మాత్రమే చూస్తున్నారు. సుస్థిర నీటి నిర్వహణ లేకపోవడం ఒక టికింగ్ టైం బాంబ్ లాంటిది. ఇది కేవలం వ్యవసాయం మాత్రమే కాకుండా రాష్ట్రం మొత్తం ఎకానమీని కూడా రిస్క్లో పడేసి అవకాశం ఉంది. So the big question is, మనం మన వాటర్ ఫ్యూచర్ కోసం సరైన స్టెప్స్ తీసుకుంటున్నామా, లేదా ఒక డిసాస్టర్కు సిద్ధమవుతున్నామా? ప్రభుత్వం మరియు అగ్రెసివ్ యాక్షన్ తీసుకోవాలా? మీ ఆలోచనలు కామెంట్స్లో పంచుకోండి. ఇది మనందరి ఇంపాక్ట్ చేసే ఇష్యూ. ఇప్పుడు మనం Andhra Pradesh లో అమలు అవుతున్న న్యూ ఎడ్యుకేషన్ పాలసీ గురించి డిస్కస్ చేద్దాం. మరింత సామగ్రి మరియు మల్టీ డిసిప్లినరీ అప్రోచ్పై మార్పు హామీగా ఉన్నప్పటికీ మన ఎడ్యుకేషన్ సిస్టమ్, ముఖ్యంగా మన టీచర్స్ ఇంత పెద్ద చేంజ్ కోసం సిద్ధంగా ఉన్నారా? ఈ పాలసీని గ్రాస్ రూట్స్ లెవెల్లో ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు అనే విషయంలో కూడా కన్సర్న్స్ ఉన్నాయి. ఇది నిజంగా స్టూడెంట్స్కు బెనిఫిట్ చేస్తుందా, లేదా మరింత కన్ఫ్యూజన్ మరియు ఇన్ఈక్వాలిటీస్ క్రియేట్ చేస్తుందా? ఇది ఒక బిగ్ స్టెప్. మరి మీరేమనుకుంటున్నారు? ఎన్ఈపి మన రాష్ట్రానికి అవసరమా, లేక మనం మరింత కాషియస్లీ ముందుకు వెళ్ళాలా? మీ అభిప్రాయం ముఖ్యం. కాబట్టి కామెంట్స్లో రాయండి.
ఈ ఇష్యూస్ కేవలం headlines కాదు, ఇవి మన ఫ్యూచర్ని షేప్ చేసే కీలకమైన విషయాలు. స్పేస్ ఎక్స్ప్లోరేషన్, నీటి కోసం పోరాటం లేదా మన పిల్లల ఎడ్యుకేషన్ రిఫార్మ్స్, ఇవి మన అందరికీ ముఖ్యం. కాబట్టి కామెంట్స్లో మీ థాట్స్ను పంచుకోండి. నేను ప్రతి కామెంట్ను చదువుతాను and I'm really interested in knowing your opinions. ఈ వీడియో మీకు థింకింగ్ పాయింట్స్ ఇచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ మరియు ఇన్ డెప్త్ డిస్కషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. వీక్షించినందుకు ధన్యవాదాలు and until next time, keep questioning and keep discussing. So stay tuned to MB Analysis for more updates.